నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే పండుగలలో ఒకటైన గణపతి నవరాత్రి ఉత్సవాలు తిరువూరు రాజాపేటలో గత 30 సంవత్సరాలుగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. మహిళా భక్తులు గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో హనుమాన్ చాలీసా భక్తి పారాయణాలు చేస్తూ స్వామివారి భక్తిలో తన్మయత్వం చెందుతారు అని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. భక్తి శ్రద్ధలతో గణేశుని పూజించడం ద్వారా విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యల నుండి విఘ్నేశ్వరుడు విఘ్నాలను తొలగిస్తాడని అంటున్న ప్రధాన అర్చకులు రామకృష్ణతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana ప్రత్యేక వార్తను వీక్షించండి.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు రాజుపేట మరి వినాయక ఉత్సవ కమిటీ నిర్వహిస్తున్నటువంటి వినాయక మండపంలో ఉండటం జరిగింది. ఇవాళ మన Sarkar india ప్రత్యేక వార్త కోసం ఇక్కడికి రావడం జరిగింది. 35 సంవత్సరాలుగా ఇక్కడ మరి వినాయక ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో మరి మనం రావడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీ కూడా ఇక్కడ మనతో పాటు ఉండటం జరిగింది. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు 35 సంవత్సరాలుగా వినాయక ఉత్సవ కమిటీగా ఉన్నారు. మరి ఈ ఉత్సవ కమిటీ ఏ విధంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా దీన్ని నిర్వహిస్తున్నారంటే ఏం చెప్తారు?
ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవ కమిటీలో భాగంగా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు దిగ్విజయంగా పొద్దున ఉదయం సాయంత్రం కార్యక్రమాలు చక్కగా చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలని భక్తుల సహాయ సహకారాలతో ప్రతిరోజు కార్యక్రమాలు ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి అతి వైభవంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నామండి. ఇది 35వ సంవత్సరం కార్యక్రమం. చక్కగా అన్నదానాలు చేసుకుంటూ కార్యక్రమాలు భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ దిగ్విజయంగా జరుగుతూ ఉంటుంది.
మరి ఈ సంవత్సరం మరి వినాయక ఉత్సవ కమిటీలకి మా మండపాలకు మరి కూటమి ప్రభుత్వం కూడా కరెంటు ఫ్రీగా ఇస్తున్న నేపథ్యంలో మరి మీరు దానిపై ఏ విధమైన స్పందన అంటే ఏం చెప్తారు?
ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కరెంటుని ఉత్సవ మండపాలకి ఫ్రీగా ఇచ్చినందుకు వారికి మొదటగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ
ఉత్సవ కమిటీ మరి ఈ 9 రోజులు 11 రోజులు ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఈ రాజుపేటకు వచ్చే వరకు దాదాపు 21 రోజు చేస్తారనేది మాకున్న సమాచారం. మరి ఈ సంవత్సరం ఏ విధంగా ఊరేగింపు చేస్తారంటే ఏం చెప్తారు?
అలానే కాదండి, 21 రోజు చేస్తామని ఏం కాదు. ప్రత్యేకించి మేమేంటంటే భారీగా అతి భారీగా ఖైరతాబాద్లో ఎలా చేస్తారో వినాయకుడు ఊరేగింపు ఆ విధంగా తిరువూరుకి రాజుపేట వినాయకుడు అనేది అంత ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ప్రకారం మేము ఏంటంటే మిగతా రోజుల్లో వెళ్తే మిగతా వినాయకుడికి మాకు మధ్యలో క్లాష్ వచ్చి డిస్టర్బెన్స్ వచ్చి, అంటే డిస్టర్బెన్స్ అనేది కాదు, ఎవరికి ఇబ్బంది లేకుండా మనం ఒక రోజు సపరేట్గా వెళ్తున్నాం అంతే. ఎందుకంటే మనకి చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, ట్రాఫిక్ జామ్ ఉంటుంది, అది చాలా ఇబ్బందులు పడతారు మళ్ళీ ప్రజలు. దానికి అనుగుణంగా మేము ప్రతి సంవత్సరం ఈ 35 సంవత్సరాలు రాత్రిపూటే చేసాం వినాయకుడు ఊరేగింపు.
ఈ 35 సంవత్సరాలు, మరి 35 సంవత్సరాలు కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్న నేపథ్యంలో ఈ సంవత్సరంలో మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఏమన్నా చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే అన్ని ఈ హనుమాన్ చాలీసా ఇవన్నీ జరుగుతూనే ఉంటాయండి. పూజలు, అలాగే హనుమాన్ చాలీసా, భజన కార్యక్రమాలు ఇవన్నీ ప్రతి ఏటా జరుగుతూనే ఉంటాయి, రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ కూర్చొని వాళ్ళు రోజు వాళ్ళ వాళ్ళ షెడ్యూల్స్ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఊరేగింపుకు సంబంధించి మేము అన్నీ చూసుకుంటూ ఉంటామండి. మా
అయితే సార్, ఇప్పుడు వినాయక మండపాలకు వచ్చే వరకు ఉత్సవ కమిటీలకు కూడా పోలీసు వారు ప్రత్యేకంగా మరి నిబంధనలు పాటించాలి అనే విషయాన్ని చెప్తా వస్తున్నారు. మరి మీరు అనుమతులన్నీ మరి కమిటీగా తీసుకున్నారా అంటే ఏం చెప్తారు?
అనుమతులన్నీ పక్కాగా ఉంటాయండి మాకు. ప్రతి దాంట్లో అసలు మేము ఫస్ట్ కాడి నుంచి పాటించేది అది.
నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయ్యగారు రండి, మరి ఈ నవరాత్రులు విశిష్టత ఏంటి అంటే ఏం చెప్తారు?
ఈ యొక్క గణపతి నవరాత్రులు రాజుపేటలోనే విశేషంగా జరుగుతాయండి. ఇది 35వ సంవత్సరం వార్షికోత్సవం. గురువులు పెద్దలు ఎంతోమంది అర్చకత్వం వహించారు. 35వ సంవత్సరం నేను చేయడం నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఇక్కడ విశేషం ఏంటంటే మహిళా భక్తులకు గోష్ఠిగా ఉండి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు నిరంతరం, ఉదయం సాయంత్రం. ఇక ఇంట్లో పనులు పక్కన పెట్టైన భజన సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. విశేషంగా హనుమాన్ చాలీసా, లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, కుంకుమ పూజలు, అదేవిధంగా 108 నైవేద్యాలు అలాంటి రోజుకొకటి చేస్తూ ఉంటారు. స్వామివారి ఊరేగింపు కూడా ఇక్కడ ప్రత్యేకత ఉంటుంది. అంటే చిన్నప్పటి నుండి నేను కూడా ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఉంటే చూస్తూ ఉండేవాడిని. నేను అర్చకున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ యొక్క విఘ్నేశ్వరుడు యొక్క విశిష్టత ఏంటనేది అందరి ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ పూజ చేయాలన్నా మన విఘ్న ఆటంకాలు లేకుండా ఉండాలంటే ముందు విఘ్నేశ్వర పూజని మనం చేస్తూ ఉంటాం. అలాంటి విఘ్నేశ్వర పూజ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఏ పూజలో కూడా విఘ్న ఆటంకాలు లేకుండా విజయాన్ని సాధించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇందులో స్త్రీ పురుష భేదం లేకుండా చేస్తూ ఉంటాం. అందుట్లో ఇది బాలలకి చాలా ఉత్సాహమైనది. ఎందుకంటే ఉత్సవం అంటేనే ప్రతి పూజలు పెద్దలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క గణపతి ఉత్సవం మాత్రం బాలలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది బాలలు చాలా తమ ప్రతి సందుగొందుల్లో కూడా మనకి గణేష్ ఉత్సవాలు ఉన్నాయి. ఈ యొక్క కమిటీ వారు ఫస్ట్ మనకు మహారాష్ట్ర ఈ యొక్క రాష్ట్రాల నుండి ఎన్నో దేశాలలో ఈ యొక్క స్వామివారి పూజలు కైంకర్యం అందుకుంటూ ఇవాళ ప్రతి సందుగొందుల్లో కూడా చేస్తూ ఉంటారు. ఒకప్పుడు ఒక 35 సంవత్సరాల క్రితం కాదండి, ఒక 10 సంవత్సరాల క్రితం కూడా రాజుపేట అంటే ఈ మొత్తం కూడా ఒకటే వినాయకుడు, అది ఇదే. ఒక 10 సంవత్సరాల నుండి మాత్రం ప్రతి గొంతుల్లోకి పిల్లలు పెద్దవ్వడం, మనం పెట్టుకోవాలనుకోని ఉత్సాహంతో పెట్టుకోవడం అలా చేస్తూ ఉన్నారు.
అయితే అయ్యగారు, ఇప్పుడు ప్రతి సంవత్సరం మీరు కూడా దీని ప్రత్యేక పూజ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, మీరే ప్రధాన అర్చకులు. అయితే ఇప్పుడు ఈ మహిళలు వచ్చే వరకు ఈ 9 రోజులు వాళ్ళు ఏ విధమైన భక్తి శ్రద్ధలతో రావాలి, ఏ విధమైన భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజలు చేయడం ద్వారా ప్రతిఫలం లభిస్తుందంటే ఏం చెప్తారు?
ముందుగా మహిళా భక్తులు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ శ్రద్ధ భక్తి ప్రధానం. ఎందుకంటే మగవారికి ఇంట్లో పిల్లలకి ఇవాళ ఏంటంటే స్కూళ్ళు, కాలేజీలు కట్టడం అవన్నీ కూడా చేసుకొని సమయానికి మేము చెప్పిన ఒక టైం, ఆ టయానికి ఆ యొక్క మండపం వరకు వచ్చి వాళ్ళు ఎన్నో ప్రయాసాలు పడి పూలు అలంకరణలు చేసుకుంటూ అర్చన కైంకర్యాలు చేస్తూ ఉన్నారు. దానికి మేము ఎంతో సంతోషపడుతూ ఉన్నాం. అందులో కూడా మహిళల శక్తి లేనిది ఇక ఏ పూజ జరగదు. శక్తి లేనిది మనం ఏది చేయలేం. అలాంటి శక్తి మహిళ. ఆ మహిళ ఉండడం వల్లే మనం చేస్తాం. పురుషులు ఎంత ఇచ్చినా ఎంత చేసినా మహిళల సహకారం కావాలి. మహిళ సహకారం లేకపోతే ఏ అర్చన చేయలేరు. అది వాళ్ళు కూడా తెలుసుకొని ఆ పూజలో ప్రతిఫలాన్ని తన భార్యాభర్తల పిల్లలకి కుటుంబం క్షేమంగా ఉండాలని కొన్ని కొన్ని పూజలు విశేషంగా చేయించుకుంటూ ఉంటారు.
నవరాత్రి ఉత్సవాల్లో, గణేష్ నవరాత్రి ఉత్సవాలలో మరి ప్రధానంగా మరి ఇళ్లలో కూడా కొంతమంది మహిళలు వినాయకుడు ప్రతిమ పెట్టుకొని పూజ చేసుకున్న సందర్భాలు ఉంటాయి. మరి వాళ్ళు ఇక్కడికి రావడం కూడా జరుగుతున్న సందర్భం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మరి ఇండ్లలో చేసుకునే మహిళలకు, వినాయకుడి నవరాత్రులు ఇళ్లలో చేసుకునే మహిళలకు ఒక అర్చకుడిగా మీ సలహా ఏంటంటే ఏం చెప్తారు?
ముందుగా ఇళ్లలో చేసుకునే మహిళలకి నా సలహా ఏంటంటే ముందుగా ఇళ్లలో కూడా 9 రోజులు 11 రోజులు అలా పెట్టుకోవడం ఉత్తమమే. కానీ ఇవాళ ఉన్న కొన్ని సమస్యల వల్ల స్వామివారిని ఇంట్లో 3 రోజుల్లో చేసుకొని నిమజ్జనం చేసి, అది మట్టి ప్రతిమని కలర్స్ అలాంటి కాకుండా మట్టి ప్రతిమని చేసుకొని నిమజ్జనం చేసుకొని తర్వాత మండపం అంటే మనందరిదే కదా, ఆ మండపం కాడ ఏదో ఒక సమయంలో వాళ్ళు కుదిరినప్పుడు ఆ పూజా కైంకర్యాలు చేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఇంట్లో చేసుకొని మండపంలో రావాలంటే వాళ్ళు కొద్దిగా రిస్క్ అయ్యి విసుగు పడుతూ ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళకు కూడా సహాయ సహకారాలు వాళ్ళు వీళ్ళకి అందించాలా. ఇవాళ ఉన్న కొన్ని సమయాలను బట్టి డ్యూటీలు, ఏదో నైట్ డ్యూటీలు, పగులు డ్యూటీలు మగవారిని కూడా వీళ్ళు గమనించుకుంటూ ఉండాలి. కాబట్టి 3 రోజులు చేసుకోవడం ఉత్తమం.
అయితే ఆఖరిగా ఒక విషయాన్ని చెప్పండి గారు, ఇప్పుడు ప్రతి కుటుంబంలో కూడా విద్యార్థిని విద్యార్థులు ఉంటారు ఎక్కువగా. గణేష్ను పూజ చేయడం ద్వారానే వాళ్ళకి విద్య, ఉద్యోగం అనేది లభిస్తుందనే ఒక ఇది ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు యువతి యువకులు ఏ విధమైన పూజ, ఏ విధంగా నవరాత్రి ఉత్సవాల్లో ఎటువంటి భక్తి శ్రద్ధలతో పూజ చేయడం వల్ల వాళ్ళకి ప్రతిఫలం లభిస్తుందంటే ఏం చెప్తారు?
ముందుగా పిల్లలకి ఇక యువతకి కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ముందు గణపతి పూజ ప్రధానం. మనం అక్షరాభ్యాసం చేయాలన్నా ఏం చేయాలన్నా ముందు ఓంకారం పలకాల. ఓంకారం తర్వాత మూలమంత్రం గణపతిదే పలుకుతాం. తర్వాత బీజాక్షరం సరస్వతీదేవి మంత్రం ఇస్తూ ఉంటాం. అలాంటి గణపతిని ఈ 9 రోజులు తమ పుస్తకాలు, తమ సంబంధించిన పెన్నులు, కొన్ని కొన్ని ల్యాప్టాప్లు అలాంటి అన్నీ కూడా, ఇవన్నీ బుక్సే కాదండి, ల్యాప్టాప్లో కూడా చదువు వచ్చేసింది, ఆన్లైన్ క్లాసులు వచ్చినాయి. అలాంటి ల్యాప్టాప్లు అలాంటివి కూడా మనం పూజ జరిపించుకొని గణపతి పూజ చేసుకున్న తర్వాత వచ్చేవి దేవి శరన్నవరాత్రులు. అందులో మూలా నక్షత్రం విశేషం. పిల్లలకి ఏ పండుగలు గుర్తున్నా లేకపోయినా ఈ రెండు బాగా గుర్తుంటాయి. ఎందుకంటే గణపతి అంటే పుస్తకాలు పూజ చేసుకోవాలని, మూల నక్షత్రం రోజు సరస్వతి అలంకారం చేసుకోవాలని, అవి రెండు చేసుకోవడం వల్ల మనకి విద్య బుద్ధి లభిస్తాయని ప్రతీతి.